హాయ్ అండి, మరో వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసిన. ఇదైతే ఫుల్ మగ్గం వర్క్లు, ఫుల్ డిజైన్లు, ఫుల్ కలర్లు అనమాట. వేరే వేరే కలర్లు, వేరే వేరే డిజైన్లు, తక్కువ రేట్లోనే ఓన్లీ 450 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. నేను ఇలా ఇంకోటి ఏంటంటే బట్ట అయితే మీటర్ ఉంటుంది క్లాత్ అనేది. నేను డిజైన్ చూపిస్తా, కలర్ చూపిస్తా. ఇంత తక్కువ కాస్ట్లో అయితే ఎవ్వరు ఇవ్వట్లేదు కాబట్టి నేను only 450 rupees free shipping, all over India ఎక్కడికైనా పంపిస్తాము. ముంబై అని అడుగుతారు, ముంబై, చెన్నై ఎక్కడికైనా. ఓకేనా ఫ్రెండ్స్, ఎక్కడికైనా పంపిస్తాము. ఇవైతే పాతూరు పట్టు బ్లౌజులు అయితే పట్టు బ్లౌజులు. తర్వాత ఇంకోటి ఏంటంటే సిల్వర్ ఇంతకుముందు చూపించలేదు, షార్ట్లో మాత్రమే చూపించాం, వీడియో చూపించలేదు కాబట్టి సిల్వర్ కలర్ చాలా ఎక్కువ, చాలా మందికి అయితే చాలా వాటి మీదకి సెట్ అవుతుంది సిల్వర్ కలర్. ఇంకోటి ఏంటంటే గోల్డ్ కలర్ కూడా, గోల్డ్లో కూడా లైట్ ఏంటి తిక్కు గోల్డ్ ఉంటుంది, ఇట్లా కూడా తెచ్చిన. ఇంకోటి ఇది ఎంత సైజు ఉంటుంది, ఏం కథ, మరి హైన్ సైడ్ వస్తాయి, బ్యాక్ పార్ట్ ఏడు వస్తుంది, మీకు అయితే డౌట్ ఉంటుంది కదా. కాబట్టి నేను ఒకటి ఓపెన్ చేసి అయితే చూపిస్తాను నేను. ఓకేనా ఫ్రెండ్స్, డిజైన్లు అయితే ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి ఏం లేవు, కలర్స్ కూడా అట్లే ఉన్నాయి. ఎక్కువ పోయే కలర్స్ అయితే తెచ్చినామంట. ఎక్కువ పింక్, బ్లూ ఇట్లా పోతాయి కదా అట్లా. ఇవైతే రెండు హైన్స్, హైన్స్కి అయితే మంచి వర్క్ వచ్చింది చూడు, నీట్ ఫినిషింగ్. బట్ట అయితే మీటర్ ఉంటుంది, ఫుల్ హైన్స్ అయినా హాఫ్ హైన్స్ అయినా ఈజీగా పెట్టొచ్చు. ఏం అసలు వస్తుందో రాదో, బ్లౌజ్ సరిపోతలేదని ఏం టెన్షన్ లేదు, మీరే తీసుకున్నాక బాగుంటుంది. ఫస్ట్ మగ్గ వరకు తీసుకున్న వాళ్ళు ఇప్పుడు ఇవి వచ్చినాక మళ్ళీ బుక్ చేసుకుని ఈరోజు అయితే పంపించేసినాము. అంటే ఫస్ట్ క్లాత్ ఎట్లుండని కొంచెం టెన్షన్ పడతారు కదా. ఇగో ఇవి అవి ఎడబెట్టినవి ఆడు నేను ప్యాకింగ్ చేసినాము, ఇచ్చొద్దామంటే పోస్ట్ ఆఫీస్ అయినా లేడట, అందుకే ఊకున్నాం అనమాట. ఓకేనా, ఇదైతే బ్యాక్ పార్ట్ ఇట్లా వస్తుంది, గల్ల ఇట్లా వస్తుంది, ఫ్రంట్ గల్ల బ్యాక్ పార్ట్ మంచిగా చిన్న సింపుల్ డిజైన్తో only 450 rupees free shipping. ఇదైతే పింక్ కలర్ కదా, ఇదొక కాస్ట్ అనమాట. ఇంకోటి హెవీ వర్క్ అడిగారు కదా, ఒక 3 పీసులు అయితే ఇచ్చిన, పింక్ కలర్ తెచ్చిన, ఓన్లీ 1000 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. ఎంత హెవీ వర్క్ అంటే చూడ్రి, మొత్తం ఫుల్ లైన్స్ మొత్తం వస్తాయి. ఇంత heavy work only 1000 rupees free shipping. ఓకేనా ఫ్రెండ్స్, ఎంత ఉంది చూడు, మొత్తం స్టోన్స్ వర్క్ వచ్చింది, ఎంత బాగుంది డిజైన్ కూడా, న్యూ లుక్ అనమాట. బ్యాక్ పార్ట్ కూడా చూపిస్తా, బ్యాక్ పార్ట్ కూడా హెవీగా వస్తుంది, మన 450 రూపీస్ కంటే దీనికి హెవీగా వస్తుంది. ఓకేనా, ఇగో ఇట్లా వచ్చింది. ఇదేమో ఫ్రంట్, ఇది కూడా మీటర్ ఉంటుంది, ఇది కూడా పాత్ర పట్టు. మనం ఓన్లీ బ్లౌజ్ పీస్ కొనాలంటే 150 200 ఉంటుంది కాబట్టి మనకు 450 రూపీస్ని ఇంత తక్కువ రేట్, తక్కువ కాస్ట్ కాబట్టి తొందర బుక్ చేసుకోరు. ఇంకోటి అంటే మళ్ళీ మళ్ళీ కలర్స్ అయితే దొరకడం లేదు, మళ్ళీ పోయేదాకా ఆగాల్సి వస్తుంది. ఫస్ట్ బుక్ చేసుకున్న వాళ్ళకైతే మళ్ళీ ఇప్పుడు వచ్చినాక నేను వాళ్ళకి పంపించిన. ఓకేనా, ఇలా అయితే ఇది ఒకటి ఉంది, పింక్ కలర్ ఉంది, 1000 రూపీస్ దాంట్లో. తర్వాత మెరూన్ కలర్ కూడా కదా, మెరూన్ కలర్ ఉంది, మెరూన్ కలర్. ఇవైతే రెండు తెచ్చిన అనమాట. ఇక only 1000 rupees free shipping. Heavy work, full lines మొత్తం వస్తుంది. మీరు బయట కొనాలంటే 1500 ఖచ్చితంగా పడుతుంది, 1500 1400. ఓకేనా, బ్యాక్ పార్ట్ వచ్చేసి ఇట్లా వచ్చింది, only 1000 rupees free shipping. Metre బట్టు ఉంటుంది, వర్క్ కూడా ఎంత నీట్గా ఉంది చూడరు, ఇగో ఎంత నీట్గా వచ్చింది చూడరు, నీట్ ఫినిషింగ్ అనమాట. హ్యాండ్స్ కిందికైనా లేదంటే సైడ్లకైనా ఫుల్ లైన్స్కి సరిపెట్టేటట్టు వేసుకొని ఇస్తారు, వేస్తారు అంటే వేస్తారు. మామూలుగా అందరికి తెలుసు, కానీ చెప్తున్న ఎక్స్ప్లెనేషన్ చేయాలి, ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఉంటాయి కాబట్టి చేస్తున్నాను అనమాట. ఇదొకటి ఉంది కదా, తిక్కు మెరూన్ ఒకటి ఉంది, ఇలానే తిక్కు మెరూన్ సేమ్ ఫుల్ లైన్స్కి వస్తుంది, తిక్కు మెరూన్ ఒకటి. ఈ మూడు అయితే 1000 రూపీస్ ఫ్రీ షిప్పింగ్, ఎక్కడికైనా ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా పంపిస్తాం, ముంబై కాదు ఎక్కడికైనా. తర్వాత సిల్వర్ కలర్ కూడా ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను నేను, ఇది చూపించలే కదా.
ఓకేనా? ఇక ఇవైతే సిల్వర్ కలర్, ఇంకో హ్యాండ్స్ ఇట్లా వస్తాయి. మంచిగా ఉంది క్లాత్. మీరు తీసుకున్నాక మీరే మంచిగా ఉందని మళ్ళీ మళ్ళీ తీసుకుంటారు. కొత్తగా బుక్ చేసుకోవాలన్నా వద్దా అనుకునే వాళ్ళు, ఎందుకంటే మన పాత వాళ్ళైతే పాత సబ్స్క్రైబర్స్ లేదంటే పాత తీసుకున్న వాళ్ళైతే మళ్ళీ మళ్ళీ తీసుకుంటారు కాబట్టి చెప్తున్నాను. కొత్త తీసుకున్న వాళ్ళు ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీరు నచ్చుతుంది ఖచ్చితంగా నా నమ్మకం, కాన్ఫిడెన్స్. మీరే మాకు పెడతారు మళ్ళీ మంచిగా ఉందని. ఇదేమో బ్యాక్ పార్ట్, ఇదేమో ఫ్రంట్ పార్ట్. ఓకేనా? వీళ్ళు అయితే డిజైన్స్ ఉన్నాయి, సిల్వర్ కలర్ అందరికి సేమ్ కానీ డిజైన్స్ వేరే వేరే మాట. ఓకేనా? ఇట్లా డిజైన్స్, ఇదొక డిజైన్ కదా, ఇంకో ఇదొక డిజైన్, ఇంకో ఇదొక డిజైన్. డిజైన్స్ ఒక 4 ఏమో 5 తెచ్చిన, కలర్స్ పీస్లో ఒక 6-7 ఉన్నాయి అంతే, ఎక్కువ అయితే లేవు స్టాకు. ఓకేనా? నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పైన ఉన్న వాట్సాప్ నెంబర్ కన్నా లేదంటే కింద ఉన్న వాట్సాప్ నెంబర్ కన్నా పంపించండి. మేమైతే వాట్సాప్లో రెస్పాండ్ అవుతాము. ఓకే, నేను ఇది కూడా ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను నేను. ఇదైతే థిక్ గోల్డ్ కలర్. ఇలాంటి అయితే అంటే ఇదైనా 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 ఏంటంటే ఎక్కువ చీరల మీకు మ్యాచింగ్ అవుతుంది. గోల్డ్ కలర్ ఒకటి తీసుకున్నాం అనుకో, చాలా చీరలు మీకు మ్యాచింగ్ అవుతాయి కాబట్టి ఎక్కువ శాతం అడుగుతారు. పోయినసారి గోల్డ్ తేలే అక్క, గోల్డ్ అయితే అంటే మళ్ళీ ఈసారి పోయినప్పుడు తెచ్చినాము. ఇగో హ్యాండ్స్కి ఇట్లా వస్తుంది. ఎంత మంచి వరకు ఎంత మంచి ఉంది చూడు ఒకసారి. ఓన్లీ 450 రూపీసే. స్క్రీన్ షాట్ తీసి పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి అయితే పెట్టండి అనమాట. ఇలా ఒక కలర్స్ అంటే డిజైన్స్ వేరు ఉన్నాయి. ఇలా 3 పీసులు ఉన్నాయి థిక్ కలర్లో. తర్వాత లైట్ కలర్ ఇలా 2 కలర్స్ ఉన్నాయి, 2 డిజైన్స్ ఉన్నాయి. ఓకేనా? ఇది తర్వాత blue, red colour, green colour, pink. పింకులు అయితే 5-6 రకాలు ఉంటాయి. ఒక్కొక్కరు ఒక్కొక్క కలర్ మ్యాచ్ అవుతాయి కాబట్టి నీట్గా తీసుకురా బాబు ఒక్కొక్కటి ఒక్కొక్కటి. ఇంకంటే బేబీ పింక్ కూడా అడిగా, బేబీ పింక్లో అయితే హెవీ వర్క్ వచ్చినాయి. ఒక 2 బ్లౌజులు తెచ్చిన బేబీ పింక్లా. తర్వాత మెరూన్ ఒకటి ఉంది. ఈ ఒక్కొక్కరికి ఏదైతే మ్యాచ్ అయితే అది ఏది నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పైన ఉన్న వాట్సాప్ నెంబర్ కన్నా లేదంటే కింద ఉన్న వాట్సాప్ నెంబర్ కన్నా పంపించండి. టిక్ మార్క్ పెట్టి ఇట్లా ఏదైనా రౌండ్ అప్ చేసి. ఇంకా బ్లాక్లో కూడా వస్తున్నాయి, అవి ఇంకా రాలేదు. బ్లాక్లో ఒక 2 పీసులు తెచ్చిన బ్లాక్ కలర్లో అయితే. బ్లాక్ కావాలనుకున్న వాళ్ళు కూడా అవైలబుల్ ఉన్నాయి ఒక 2 పీసులు అయితే. ఓకే ఫ్రెండ్స్, ఏది నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పైన ఉన్న వాట్సాప్ నెంబర్ కన్నా కింద ఉన్న వాట్సాప్ నెంబర్ కన్నా మార్క్ చేసి పంపించండి, కన్ఫ్యూజ్ కాకుండా. తర్వాత మీకు అది తీసుకున్నాక అది ఓపెన్ చేసి ఫోటో పెట్టమన్నా ఫోటో కూడా పెడతాం. ఓకేనా? ఓకేనా? వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. Bye bye.